ఇమౌ ఇక్షుఖండసహిత కూష్మాండఖండౌ మహావదేవ్ భోష్యామి నమః స్వాహా.
జగదంబా మహారాజ్ఞి కీ జై.
మాతా మహారాజ్ఞీ కీ జయ. విష్ణవే నమః. అథ దశమః. ఇలానే పూర్వకాలంలో శుంభ నిశుంభులు అనేటటువంటి రాక్షసులు ఉండేవారు. వారు కూడా ఘోరమైన తపస్సు చేస్తే అలా బ్రహ్మదేవుడు కూడా ప్రత్యక్షమై ఇలానే వాళ్ళు కోరుకున్నారన్నమాట, స్త్రీ చేత మాత్రమే సంహరింపబడాలి అని చెప్పి. తర్వాత ఇలానే దేవతల దగ్గరకు వచ్చి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా భంగం చేస్తే ఆ యొక్క సరస్వతి అమ్మవారు, 5వ అధ్యాయం నుంచి మనకు సరస్వతి అమ్మవారే కాబట్టి ఆ యొక్క రాక్షసులు ఇలానే ముల్లోకాలన్నీ కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఆ యొక్క శుంభ నిశుంభులు అనేటటువంటి అన్నదమ్ములు అన్నమాట. శుంభుడు అనేవాడు అన్న, నిశుంభుడు అనేవాడు తమ్ముడు అన్నమాట. అలా ఇబ్బంది పెడుతున్న సమయంలో అమ్మవారు అదే అప్పటికే ఈ యొక్క దేవతలందరూ కూడా అమ్మవారిని అనేక విధమైనటువంటి స్తోత్రాలతో గానం చేస్తారు.